Hi, good afternoon, welcome back to the channel. ఈ రోజు అయితే నేను మా నా యాక్సెసరీస్ అన్నీ మీకు నేను ఏమేమి యాక్సెసరీస్ యూజ్ చేస్తున్నా ఏంది అనేది నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానికి ఈ వీడియో అయితే చేస్తున్నా. నేను ఏమేమి కెమెరాలు వాడతా, దేనికోసం ఏ కెమెరా వాడతా అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నా. సో నేను ఫస్ట్ వచ్చేసి నేను మోటో వ్లాగింగ్ చేసే కెమెరా అయితే చూపిస్తున్నా అనమాట. సో ఈ కెమెరా వచ్చేసి D J I action three camera. చాలా చిన్నగా ఉంటుంది, కానీ చూస్తానికి చిన్నగా ఉంటుంది కానీ దీని పర్ఫార్మెన్స్ మాత్రం తోపు అనమాట. Four K one twenty F P S వరకు ఇది రికార్డ్ చేస్తుంది. సో నేను నార్మల్ మోటో వ్లాగింగ్ చేసేటప్పుడు ఈ కెమెరా యూజ్ చేస్తా. సో ఇది వచ్చేసి నాకు థర్టీ టూ థౌజండ్ అట్లా పడింది అనమాట నేను తీసుకున్నప్పుడు. సో దీంతోపాటు కెమెరా ఒకటి, దీనికి బ్యాటరీ కేస్ ఒకటి వస్తుంది. దీంట్లో రెండు టూ బ్యాటరీస్ ఉంటాయి, కెమెరాలో ఒక బ్యాటరీ, మొత్తం త్రీ బ్యాటరీస్ అనమాట. మనకి ఎటైనా బయటికి పోయినప్పుడు మనకి బ్యాటరీ అయిపోయింది అది అని చెప్పి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే స్పేర్లో రెండు బ్యాటరీస్ ఉన్నాయి కాబట్టి మనకు ఆ టెన్షన్ అనేది ఉండదు. సో దాంతోపాటు ఏంటంటే ఇంకోటి మన సెల్ఫీ స్టిక్ ఒకటి ఇస్తాడు. ఇది కాంబో కాంబో ప్యాక్ అనమాట ఇది. సో దాంతోపాటు సెల్ఫీ స్టిక్ ఒకటి, ఈ రెండు మన ఈ కెమెరా మౌంట్స్ ఉన్నాయి కదా, ఈ కెమెరా మౌంట్ చేస్తానికి జస్ట్ ఈజీగా రెండు బటన్స్ వస్తే వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ రెండింటికి మ్యాగ్నెట్ ఉంటుంది అనమాట. మనం జస్ట్ ఇట్లా పెట్టేసి దీన్ని ఇలా ప్రెస్ చేసేసినామనంటే అయిపోతుంది. ఇంకా మనకి మన నువ్వు ఎంత ఊపినా ఏం చేసినా ఇట్లా బయటికి గుంజినా కానీ ఆ కెమెరా అనేది కింద పడదు. సో ఇది నేను మోటో వ్లాగింగ్కి యూజ్ చేసే కెమెరా అయితే దీని పర్ఫార్మెన్స్ మాత్రం సూపర్. సో ఇదేంటంటే దీనికి కేస్ అనమాట, నేను సపరేట్ తీసుకు సో నేను ఈ కేసు కూడా నేను సపరేట్ తీసుకున్నాను అనమాట. దీనికి కూడా వచ్చింది ఇది ప్లా అది ప్లాస్టిక్ కేసు, ఇదేంటంటే అల్యూమినియం కేసు అనమాట. నేను ఈ కేసు తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే టూ రీజన్స్. వన్ is ఇంకొక ఒకటి వచ్చేసి ఇది కింద పడ్డా కానీ అల్యూమినియం కేసు కాబట్టి కెమెరాకి ఎటువంటి ప్రాబ్లం కాదు, ఏమన్నా ఏం దెబ్బ తాకినా కానీ అల్యూమినియం కేసుకే తాకుతుంది. ఆ ప్లాస్టిక్ అని అంటే ఒక్కోసారి పలిగిపోయింది అనుకో, ఒక్కోసారి అది పలుగుతుంది, ఒక్కోసారి కెమెరా కూడా పలుగుతుంది. సో అదొకటి. ఇంకో రీజన్ వచ్చేసరికి ఈ బ్రాకెట్స్ ఉన్నాయి కదా, నేను లైట్ లైట్ కానీ మైక్ కానీ పెట్టుకుంటానికి బాగుంటుంది అన్నట్టుగా ఇది తీసుకున్న ఇది తీసుకున్నా అనమాట. సో ఇది ఈ విధంగా నేను మోటో వ్లాగింగ్ అయితే చేస్తా. ఇంకోటి ఏంటంటే నీకు హెల్మెట్ కూడా ఇన్న ఉంది. ఈ హెల్మెట్ వచ్చేసి నార్మల్ హెల్మెట్. నేను నార్మల్ అంటే మంచి ఐఎస్ఐ మార్క్ ఉన్నదే, కాకపోతే నేను ఈ హెల్మెట్ వచ్చేసి నాకు ట్వంటీ వన్ హండ్రెడ్ పడ్డది, టూ థౌజండ్ వన్ హండ్రెడ్. దీనికి వచ్చేసి ఈ మౌంట్ అనేది నేను అమెజాన్లో తీసుకున్నా, అరౌండ్ త్రీ ఫిఫ్టీ అలా పడ్డది అనమాట. జస్ట్ మన స్టిక్ స్టిక్కర్స్ ఉంటాయి, త్రీ ఎంఎం టేప్స్ ఉంటాయి అనమాట. దాన్ని తీసి మనకి ఏ యాంగిల్లో కావాలి ఏందనేది దీనికి ఇట్లా సెట్ చేసుకోవటమే. సో కెమెరా కూడా వచ్చేసి ఇట్లా మనకి సెట్ అయిపోతుంది అనమాట. సో ఈ హెల్మెట్లో ఇంకోటి ఏంటంటే ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో నేను ఈ ప్లాస్టిక్ది తీసి దీంట్లో ఒక దీని లోపటి నుంచి ఒక మ్యాగ్నెట్ పెట్టినా. ఆ మ్యాగ్నెట్ వల్ల ఏమవుతుంది అని అంటే నేను ఎటువంటి ఏం పెట్టుకోవాల్సిన పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ మైక్లని ఇలా వదిలేసిందనంటే దీనికి స్టిక్ అయిపోతాయి అనమాట.
నేను ఎంత స్పీడ్ పోయినా, ఏం స్పీడ్ పోయినా, ఎంత పోయినా కానీ నాకు మైక్స్ అయితే కింద పడవు, అవి అంత పవర్ఫుల్ ఉంటాయి అన్నమాట. అదొకటి. సో మైక్స్కి నేను హెల్మెట్ ఖరాబ్ చేసి దాని లోపల నుంచి వైర్లు తీసి అన్నీ నేను ఏం చేయను. డైరెక్ట్ నేను దానికి కెమెరాకి ఒక రిసీవర్ పెట్టేస్తా. ఆ రిసీవర్తో పాటు నాకు మైక్ అనేది నేను హెల్మెట్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకోటి వచ్చేసి మన ఇన్స్టా త్రీ సిక్స్టీ. ఇది నేను కొనలేదు, ఇది ఇది మా ఫ్రెండ్ ఫ్రెండ్ దగ్గర నుంచి పట్టుకొచ్చుకున్నా, నేను తీసుకొచ్చుకున్నా అనమాట. నేను వీడియో షూట్స్ చేసుకుంటానికి దానికి దీనికి అని చెప్పి. ఇంకోటి ఏంటంటే అసలు ఈ కెమెరా నాకు ఇచ్చినట్టు ఆయన గుర్తుందో కూడా నాకు తెలియదు. ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత అడుగుతుండొచ్చేమో, అరే ఈ కెమెరా నీ దగ్గరనే ఉందా అది అని చెప్పి, నాకు తెలీదు. ఇప్పటికీ కెమెరా నేను తీసుకొచ్చి కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ దాటింది, వన్ ఇయర్ పైన అవుతుంది అనమాట ఈ కెమెరా నేను తీసుకొచ్చుకొని కూడా. సో దీంతో మంచి మంచి shorts వస్తాయి అనమాట. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కొన్ని వీడియోస్ మీరు ఆల్రెడీ చూసి ఉంటారు, షార్ట్ వీడియోస్ కానీ. ఒక ఫుల్ వీడియోలో కూడా అరకులో కూడా మేము చాపరాయి వాటర్ ఫాల్స్ అని ఒకటి ఉంటుంది, ఆడ చాలా వరకు నేను ఈ కెమెరాతోనే షూట్ చేసిండు అనమాట. జారుకుంటా దాని మీద నుంచి చాలా షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి దీని. ఒకసారి మీరు కావాలంటే దాని ఫుటేజ్ మీరు నేను ఆల్రెడీ కార్డ్స్లో వదిలేస్తా ఇక్కడ, ఒకసారి చూడండి, మీకు మీకు నచ్చితే, లేకపోతే ఎండ్ స్క్రీన్లో కూడా పెట్టేస్తాను అనమాట దీని పర్ఫార్మెన్స్ అనేది. ఇది అప్ టు ఎయిట్ కే వరకు మనం దీంట్లో రికార్డ్ చేసుకోవచ్చు అనమాట. ఎయిట్ కే ఎయిట్ కే థర్టీ ఎఫ్పిఎస్లో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది, బాగుంటుంది కెమెరా. నేను చెప్పడం మర్చిపోయినా, ఈ రెండు కెమెరాలు కూడా నీకు మనకి water proof up to one point five meters depth వరకు మనకి ఇది సర్వైవ్ అవుతుంది అనమాట. Under water photography, under water videos like scuba diving ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ క్యాప్చర్ చేసుకోవడానికి ఈ రెండు కెమెరాస్ అయితే పర్ఫెక్ట్ అనమాట. అండర్ డైరెక్ట్ మీకు ఏంటంటే ఈ బ్రాకెట్స్ ఉన్నాయి కదా, ఈ మన ఈ ఓపెన్ చేయొద్దు. ఈ ఓపెన్ చేస్తే ఏంటంటే వాటర్ ప్రూఫ్, ఈ ఓపెన్ చేస్తే ఏంటంటే వాటర్ ప్రూఫ్ అనేది పోతుంది అనమాట. ఈ క్లోజ్ చేసే ఉంచాలి. ఎటువంటి అడిషనల్ ఎక్స్ట్రా యాక్సెసరీస్ దీనికి కనెక్ట్ చేయొద్దు, లైక్ మైక్ కానీ, ఇయర్ ఫోన్స్ కానీ, my mic wired mics కానీ, వైర్లెస్ మైక్స్ కానీ దీనికి కనెక్ట్ చేస్తానికి ఉండదు అనమాట. కనెక్ట్ చేయొద్దు. కనెక్ట్ చేస్తే మాత్రం వాటర్ ప్రూఫ్ అనేది పోతుంది. వర్షంలో కూడా ఎంత వర్షం పడ్డా కానీ ఈ కెమెరాస్ మంచిగా ఇదైతాయి అనమాట. అంటే మైక్స్ ఉండొద్దు, డైరెక్ట్ రికార్డ్ చేస్తానికి మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎంత వర్షం పడ్డా కానీ మనం వీడియో అయితే షూట్ చేసుకోవచ్చు ఈ రెండు కెమెరాలతో. సో ఇంకోటి ఏంటంటే నా దగ్గర రెండు మైక్స్ ఉన్నాయన్నమాట. ఇది హోలీ లార్క్ ఎం టూ, ఇది చిన్నగా ఉంటుంది, భలే ఉంటుంది, ఒక బటన్ టైప్లోనే ఉంటుంది అనమాట. ఇంకో పీస్ ఉండే ఒక వినాయక చవితిలో ఒక మైక్ పీస్ అనేది పోయింది, నా దగ్గర ఒకటే ఉంది. సో అదొకటి. ఇది ఏంటంటే డైరెక్ట్ సి టైప్, మనం ఇప్పుడు దేనికి కనెక్ట్ చేసుకోవాలన్నా కానీ డైరెక్ట్ ఈ విధంగా కనెక్ట్ చేసేసుకోవచ్చు అనమాట. దేనికి కనెక్ట్ చేసుకోవాలన్నా కానీ డైరెక్ట్ ఈ విధంగా కనెక్ట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా కనెక్ట్ చేసేసుకొని డైరెక్ట్ మైక్తో వాడేసేయచ్చు అనమాట. కాకపోతే ఇది ఇన్స్టా త్రీ సిక్స్టీకి సపోర్ట్ చేయదు. సో ఇంకో మైక్ నేను యూజ్ చేసేది డీజేఐ మైక్ మినీ అనమాట. మినీ మైక్ ఇది, అది చిన్నగా ఉంటుంది ఇది. డీజేఐ మైక్ కాకుండా జీ డీజేఐ మైక్ మినీ. ఇప్పుడు నేను రికార్డ్ చేసే ఫోన్ కూడా ఇదే మైక్ కనెక్ట్ అయ్యి ఉందన్నమాట. చాలా బాగుంటుంది. దీని దీన్ని కూడా వాయిస్ నాయిస్ క్యాన్సలేషన్ కానీ ఏది కానీ బాగుంటుంది. మంచి మంచి మైక్స్. ఇంకా డీజేఐ అంటేనే ఇంకా మనకి ఖతర్నాక్ క్లారిటీ వస్తుంది, వాయిస్ క్లారిటీ కానీ ఏదైనా కానీ. ఇది వచ్చేసి నాకు సిక్స్టీన్ థౌజండ్ పడింది, అమెజాన్లో తీసుకున్నాను అనమాట. మొత్తం సెట్ రెండు మైక్ పీస్లు వస్తాయి. ఇప్పుడు ఆడియో కూడా దాని నుంచే వస్తుంది. దీని పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది ఏందనేది మీకు ఆల్మోస్ట్ దాని నుంచే తెలిసిపోతుంది అనమాట. సో ఈ ఆడియో క్వాలిటీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఆడియో క్వాలిటీ ఏ విధంగా ఉంది అంటే ఇప్పుడు ఆ మైక్తోనే రికార్డ్ చేస్తున్నాం అనమాట. మీ క్లారిటీ ఉందా లేదా అనేది కామెంట్లో చెప్పండి. ఇంకోటి ఏంటంటే మెయిన్ హార్ట్ ఇది నా వ్లాగింగ్కి నెంబర్ వన్ కెమెరా ఏదైనా ఉంది అని అంటే ఇదే అనమాట. D J I pocket three, D J I pocket three, Osmo pocket three అనమాట. చూడండి అన్బాక్సింగ్ అన్బాక్సింగ్ అంటే ఎప్పుడు అయిపోయింది, ఇప్పుడు ఏదో బ్యాగ్లో తీస్తున్నా అన్బాక్సింగ్ అని అంటున్నా. సో ఇది మెయిన్ నేను వ్లాగింగ్కి, పర్సనల్ వ్లాగింగ్కి మామూలుగా ఇట్లా సో పర్సనల్ వ్లాగ్ వ్లాగింగ్ అంతా నేను దీని నుంచే చేస్తాను మంచిగా. దీంట్లో ఏంటంటే ఫేస్ ట్రాకింగ్ ఉంటుంది, అన్నీ ఫేస్ ట్రాకింగ్ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గింబల్ కెమెరా ఇది మనం ఎటు తిప్పినా కానీ మన మనల్నే ఫోకస్ చేస్తూ ఉంటుంది అనమాట. ఎటు తిప్పినా కానీ మనల్నే ఫోకస్ చేస్తూ ఉంటుంది. గింబల్ కెమెరా కాబట్టి మంచి యాక్సెస్ ఇదంతా ఉంటుంది. ఎంత అంటే నడుచుకుంటూ పోయినా నడుచుకుంటూ పోయినా ఏం చేసినా కానీ దీంతోనైతే మంచిగా వీడియోస్ అనేది తీసుకోవచ్చు. నేను అరకు పోయినప్పుడు కూడా అరకు బ్లాగ్స్ కూడా ఈ కెమెరాతోనే రికార్డ్ చేసిన. దీంతో పాటు మన ఇదేంటంటే కాంబో ప్యాక్, ఇది వచ్చింది గిఫ్ట్ కింద వచ్చింది మనకి. నాకైతే గిఫ్ట్ కింద వచ్చింది, మా బాస్ వాళ్ళు ప్రజెంట్ చేసారు ఇది. నేను మోటో మామూలుగా వ్లాగ్స్ యూట్యూబ్లో వ్లాగ్స్ చేస్తా అది అని అంటే వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారనమాట. కెమెరా ఒకటి, దీంతోపాటు కేసు ఒకటి వస్తుంది. ఇది కాంబో, క్రియేటర్ కాంబో ఇది. దీంతోపాటు లెన్స్, వైడ్ యాంగిల్ లెన్స్ ఒకటి వస్తుంది అనమాట. సో ఇట్లా వైడ్ యాంగిల్ లెన్స్ ఒకటి వస్తుంది. ఇంకోటి ఏంటంటే క్రియేటర్ కాంబోలో మనకి వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే అడిషనల్ బ్యాటరీ ఒకటి, ఇంకొకటి మైక్. ఇది డీజేఐ మైక్ టు మైక్ అనమాట. మా డీజేఐ మైక్ ఇది. దీని ఓన్లీ దీనికి మా దీంతో పాటు మా క్రియేటర్ కాంబోలో వస్తుంది. ఇంకో ఉండే యాక్సెసరీస్ వచ్చేసి ఇది కనెక్టర్. ఓన్లీ కనెక్టర్ ఏంటంటే దీనికి ఇప్పుడు మామూలుగా నార్మల్గా మనం తీసుకున్నాము అని అంటేనేమో మనకి ఇది ఒకటి వస్తుంది, కనెక్టర్ ఒకటి వస్తుంది.
ఈ లానియర్డ్ ఒకటి వస్తుంది. ప్లస్ నాకు తెలిసి ఇది కూడా వస్తుందా, ఒక చిన్న డౌట్ ఉంది, ఇది వస్తుందో రాదో నాకు ఎంత ఐడియా లేదు. స్టాండర్డ్ స్టాండర్డ్ వర్షన్లో క్రియేటర్ కాంబోలోనైతే మనకి ఈ మూడు అడిషనల్గా వస్తాయి అన్నమాట. బ్యాటరీ ఒకటి, మైక్ ఒకటి, ఇది ఒకటి, ఇంకోటి ఏంటంటే మనకి ట్రైపాడ్ మౌంట్. ఇప్పుడు మామూలుగా ఇట్లా మామూలుగా మనకు ఎప్పుడైనా ఏమైనా వ్లాగ్స్ చేసుకోవాలి, ఇట్లా పెట్టి షూట్ చేసుకునేది ఉంది అది అని అంటే మనకి ట్రైపాడ్ మౌంట్ అనేది పనిచేస్తుంది అనమాట. ఇది కూడా మనకి డీ క్రియేటర్ కాంబోలో వస్తుంది. మనకు వచ్చే ఫోర్ యాక్సెసరీస్ ఈ అనమాట. Tripod, battery, additional battery, mic ఒకటి అడిషనల్గా మైక్ ఇస్తాడు, ప్లస్ మనకి లెన్స్ ఒకటి వస్తుంది. ఈ బ్యాగ్ రాదు, బ్యాగ్ ఓన్లీ క్రియే బ్యాగ్ ఓన్లీ క్రియేటర్ కాంబోలోనే వస్తుంది అన్నమాట. ఈ నా యాక్సెసరీస్ నేను ఏదన్నా వ్లాగ్ చేసేటప్పుడు కానీ మోటో వ్లాగింగ్ చేసేటప్పుడు కానీ నేను యూజ్ చేసేది అయితే ఈ అనమాట. సో ఇది నా సెటప్. నేను ఏ విధంగా చేస్తా ఏంది, నా మోటో వ్లాగింగ్కి కానీ నార్మల్ వ్లాగ్ కానీ నార్మల్ వ్లాగ్ కానీ నేను చేసేది అయితే వీటితోనే చేస్తాను అనమాట. ఇది నా complete moto vlogging setup tour. So ఈ వీడియో అయితే మీకు ఈ వీడియోలోనైతే మొత్తం ఇదే నా సెటప్ మొత్తం ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనే అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయడం అంత మర్చిపోవద్దు. రేపటి వ్లాగ్లో మాత్రం మన కంప్లీట్ బండి రివ్యూ ప్లస్ నా రైడింగ్ గేర్, మొన్న రీసెంట్గా తీసుకున్నాను అనమాట రైడింగ్ గేర్, నా బండి రివ్యూ మొత్తం రైడింగ్ గేర్ ఇవి రేపటి వ్లాగ్లో వస్తాయి. ఆ షూట్ అంతా నేను బయట బయటకు పోయి చేస్తా, ఏదైనా మంచి ప్లేస్ చూసుకొని ప్రశాంతంగా చూసి చేయాలన్నమాట దానికోసం. సో ఆ వ్లాగ్ అయితే బయట చేస్తాను అనమాట. సో బండి గురించి రైడింగ్ గేర్ గురించి రేపటి వీడియోలో వస్తుంది. ఈ వీడియోకి అయితే ఇంతే. ఈ వీడియో కనుక మాకు నచ్చినట్టయితే please like, share and subscribe అయితే మర్చిపోవద్దు. See you in the next vlog.